నమస్తే అండి. విజయనగరం దగ్గర పైడితల్లమ్మ టెంపుల్ అండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, రైల్వే స్టేషన్ దిగి వెంటనే మనకి దర్శనం, గోపురం కూడా మనకి దర్శనం ఇస్తుంది. చాలా చాలా ప్రాముఖ్యమైన ప్రసిద్ధి చెందిన విజయనగరంలో వెలిసిన పైడితల్లమ్మ టెంపుల్ అండి. ప్రతి సంవత్సరం దసరా రోజు మహోత్సవం చాలా చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. పైడితల్లమ్మ తల్లి అండి. గుడి ఎదురుగా ఒక గోపురం ఉంటుందండి. అలాగే కొంచెం ముందుకెళ్తే ఒక కిలోమీటర్ అక్కడ కూడా గోపురం ఉందండి. రెండు గోపురాలండి. పైడితల్లమ్మ తల్లి మనకి రైల్వే స్టేషన్ ఎదురుగా దిగి వెంటనే మనకి దర్శనం ఇస్తుందండి. గోపురంతో మనకి దర్శనం ఇస్తుందని అందరూ దర్శించుకోండి. మీరు చూడండి, రైల్వే స్టేషన్ ఎదురుగానే గోపురం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృపా కటాక్షం ఆరోగ్యం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే శ్రీ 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 పైడి తల్లి అమ్మవారి దేవస్థానం విజయనగరం జిల్లా రైల్వే స్టేషన్ ఎదురుగా అండి. చాలా చాలా ఫేమస్ చెందిన టెంపుల్ అండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.